అందరికీ నమస్కారం. Kalya Divine Talks స్వాగతం. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుడి పురాణాలు కానీ శివుడి లీలలు కానీ తెలుసుకోవడం ఎంతో పుణ్యం. అలాంటి పవిత్రమైన ఒక కథని మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ ఛానల్లో ఆధ్యాత్మికమైన కథలు, పురాణాలు, ఇతిహాసాలు ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకుంటూ మనమందరం తరిద్దాం. ఒకసారి కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుడితో అన్ని మాసాలలో పవిత్రమైన మాసం ఏది, అలానే ఆ మాసంలో ఏం చేస్తే మానవులు తరిస్తారో చెప్పమని అడిగింది. అప్పుడు ఆ పరమశివుడు పార్వతీదేవితో అన్ని మాసాలలో పరమ పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఈ మాసంలో నదీ స్నానం చేసి గుడిలో దీపం వెలిగించి శివకేశవుల మధ్య భేదం లేకుండా పూజిస్తే వాళ్ళ సకల పాపాలు తొలగి పుణ్యం లభిస్తుందని స్వయంగా పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పాడు. కార్తీక పురాణం ప్రకారం ఈ మాసంలో దీపదానం, అన్నదానం, వ్రతాలు, కార్తీక పురాణ పారాయణం లేదా శ్రవణం ద్వారా కూడా పుణ్యం లభిస్తుంది. వీటిలో అన్నీ చేయలేకపోయినా కనీసం సూర్యోదయం ముందు స్నానం, దీపం, శివకేశవుల ఆరాధన, పురాణాలు వినడం ద్వారా కూడా మన పాపాలు తొలగి పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో మొదటి దీపాన్ని స్వయంగా పార్వతీదేవి కైలాసంలో వెలిగించింది. అందుకే కార్తీక మాసంలో దీపాలు వెలిగించిన వాళ్ళకి సకల వరాలు ప్రసాదిస్తానని శివుడు చెప్పినట్లు పురాణాల్లో ఉంది. ఈ మాసంలో దీపాలు వెలిగించడానికి అంత ప్రాధాన్యత ఉంది. ఈ కార్తీక మాసం కథల్ని వశిష్ఠుడు సీతాదేవి పుట్టక ముందు జనకుడికి చెప్పాడు. ఆ తర్వాత వేదవ్యాసులు మనకి పుస్తక రూపంలో ఇచ్చారు. ఈ రోజు మనం కార్తీక పురాణంలోని ఒక అద్భుతమైన కథను విని పురాణ శ్రవణం చేసిన ఫలితాన్ని పొందుదాం. పూర్వం ఒక యతీశ్వరుడు తీర్థయాత్రలు చేస్తూ కాశీలోని మార్కండేశ్వర ఆలయం దగ్గరికి వచ్చాడు. శివభక్తుడైన మార్కండేయుడి పేరు మీద ఈ ఆలయం ఎందుకుందో తెలియాలంటే మనకి మార్కండేయుడి చరిత్ర గురించి తెలియాలి. ఇంకో వీడియోలో మనం మార్కండేయుడి చరిత్ర గురించి వివరంగా చెప్పుకుందాం. అది కార్తీక మాసం అవ్వడంతో ఆ యతీశ్వరుడు గంగలో స్నానం చేసి శివుడి ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి కళ్ళు మూసుకొని శివుడి మానస పూజ చేసుకోవడం మొదలుపెట్టాడు. ఈలోపు ఆలయంలోనే కలుగులో దాక్కున్న ఎలుక ఆకలి వేయడంతో బయటకు వచ్చింది. యతీశ్వరుడు వెలిగించిన దీపంలో ఉన్న నెయ్యిని చూసింది. ఆ నెయ్యిని తిందామనుకొని దీపం దగ్గరికి వెళ్ళి ఒత్తిని పట్టుకొని పైకి లేపడంతో ఒత్తికి ఉన్న నెయ్యంతా అయిపోయి ఒత్తి కాలడం మొదలుపెట్టింది. ఆ మంటకి భయపడిన ఎలుక కంగారులో ఆ ఒత్తిని వదిలేయకుండా నోట్లోనే పెట్టుకొని శివలింగం చుట్టూ పరిగెత్తడం మొదలుపెట్టింది. ఆ ఒత్తికి మంట ఉండడంతో యతీశ్వరుడు శివలింగం చుట్టూ పెట్టుకున్న ప్రమిదలోని దీపాలన్నీ వెలిగాయి. అలా ఆ ఎలుక శివలింగం చుట్టూ పరిగెడుతూ పరిగెడుతూ ఢామ్ అనే పెద్ద శబ్దం చేసి కింద పడిపోయింది. అప్పుడు ఆ ఎలుకలోంచి ఒక మహాపురుషుడు బయటకు వచ్చాడు. అక్కడైన శబ్దానికి కళ్ళు మూసుకొని పూజ చేసుకుంటున్న యతీశ్వరుడు కళ్ళు తెరిచి చుట్టూ చూసి అక్కడే ఉన్న పురుషుణ్ణి ఎవరు నీవు అని అడిగాడు. అప్పుడు ఆ పురుషుడు యతీశ్వరుడికి నమస్కరించి తాను ఒక ఎలుకనని, ఎప్పటి నుంచో ఈ గుడిలో ఉన్న కలుగులో ఉంటున్నానని, ఆకలి వేయడంతో దీపం దగ్గరికి వచ్చి నెయ్యి తిందామనుకుంటే నోరు కాలి భయంతో పరిగెడుతుంటే చుట్టూ ఉన్న దీపాలన్నీ వెలిగాయని, తర్వాత కింద పడిపోయానని చెప్పాడు. అసలు తనకి ఎందుకు ఈ ఎలక జన్మ వచ్చిందో చెప్పమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఆ యతీశ్వరుడు దివ్య దృష్టితో చూసి ఆ పురుషుడితో ఇట్లా అన్నాడు. నీవు కొన్ని జన్మల క్రితం ఒక గొప్ప బ్రాహ్మణ కుటుంబంలో పుట్టావు. నాస్తికవాదంతో మద్యానికి, మాంసానికి, చెడు వ్యసనాలకి బానిస అయ్యావు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకి తిండి పెట్టకుండా, వారి బాగోగులు చూసుకోకుండా బాధ పెట్టావు. చివరికి నీ వృద్ధాప్యంలో అయ్యో తల్లిదండ్రులను సరిగా చూసుకోలేదే అనే బాధతో మరణించావు. నువ్వు మరణించాక యమదూతలు వచ్చి నిన్ను నరకానికి తీసుకెళ్లారు. ఇంకా పాపాలు మిగిలి ఉండటంతో భూమి మీదకు వచ్చి ఎన్నో జన్మలు రకరకాల జీవరాశులుగా పుట్టావు. చివరికి కాశీలో ఎలుకగా పుట్టావు. నువ్వు భయంతో శివుడి చుట్టూ పరిగెడుతూ ఉన్నప్పుడు దీపాలన్నీ వెలిగాయి. దాంతో కార్తీక మాసంలో దీపాలు వెలిగించిన పుణ్యం నీకు లభించింది. అలాగే శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసిన పుణ్యం వల్ల నీ పాపాలన్నీ తొలగిపోయి పురుష స్వరూపం వచ్చి స్వర్గానికి వెళ్ళే అధికారం వచ్చింది. దాంతో ఆ పురుషుడు గత జన్మలో తన తల్లిదండ్రులను వేధించినందుకు పశ్చాత్తాపపడి యతీశ్వరుడికి నమస్కరించి స్వర్గం నుంచి వచ్చిన విమానంలో స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ పురుషుడు కొన్నాళ్లకి మళ్ళీ భూమి మీద జన్మించాడు. ఈసారి ఎంతో భక్తి శ్రద్ధలతో కార్తీక మాసమంతా దీపాలు వెలిగించి శివుణ్ణి పూజించి మరణించాక శాశ్వతంగా కైలాసానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే స్వర్గప్రాప్తి కూడా శాశ్వతం కాదు. మనకున్న పుణ్యకర్మలను బట్టి మనం స్వర్గానికి వెళ్ళినప్పటికీ పుణ్యకర్మ కరిగిన తర్వాత మళ్ళీ భూమి మీద పుట్టాల్సి ఉంటుంది. ఈ కథలో ఎలుక పొరపాటున కార్తీక మాసంలో దీపం వెలిగిస్తేనే మోక్షాన్ని ప్రసాదించాడు ఆ పరమశివుడు. అలాంటిది మనకు అన్నీ తెలిసి కూడా కార్తీక మాసంలో దీపం వెలిగించకపోతే ఎలా? అందుకని ఆడవాళ్ళు మగవాళ్ళు అనే భేదం లేకుండా మనమందరం కార్తీక మాసంలో దీపం వెలిగించుకొని మన పాపాలను తొలగించుకొని మోక్ష మార్గాన్ని పొందుదాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.